Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నూట ముప్పై నాలుగు గజాలు, one thirty four square yards west face house. ఇది ఆర్ఎల్ నగర్, rampally ఆర్ఎల్ నగర్ దగ్గర మెయిన్ రోడ్ నుంచి ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉన్న రీసేల్ హౌస్. వండర్ఫుల్ హౌస్ అండి, వెస్ట్ ఫేస్. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. One thirty four square yards. మీకు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. One thirty four square yards west face house, R L Nagar, resale house, five years old. దీని ప్రైస్ వచ్చేటప్పటికి మీకు లాస్ట్లో చెప్తాను, ఒకసారి చూడండి.
ఇదేనా సార్? తేలికుందా?
స్టెప్స్, పైకి వెళ్ళడానికి స్టెప్స్, వాష్ ఏరియా ఫ్రంట్లోనే వస్తాయి ఇవన్నీ. పార్కింగ్ కూడా చాలా పెద్దదిగా వచ్చింది. మెయిన్ హాల్ చూడండి, సఫిషియంట్ హాల్. నూట ముప్పై నాలుగు గజాలైనా కూడా డబుల్ బెడ్రూమ్ వండర్ఫుల్గా వచ్చిందండి ఇల్లు. So main hall, this is the T V area. Fall ceiling designs కూడా చాలా బాగున్నాయి. Common washroom, master bedroom. Master bedroom six by six cots వేసుకుంటే lots of space. Six by nine cot కూడా వస్తుంది దీంట్లో. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. సో మాస్టర్ బెడ్రూమ్లో attached washroom. So this is the dining area plus kitchen. చూడండి, అన్నీ వచ్చినాయి ఇంట్లో, స్పెసిఫిక్గా అన్నీ వచ్చినాయి. డైనింగ్ ఏరియాలో వాష్ బేసిన్ వచ్చింది. సో మాడ్యులర్ కిచెన్ చేసుకునే వీలుగా shelves, steel wash basin, four burner stove పెట్టుకునేంత stove. So చాలా పెద్ద కిచెన్. పూజ పూజ స్పేస్ సపరేట్గా వచ్చింది. లో రూఫ్ చూడండి, అటక అటక చూడండి చాలా పెద్దదిగా వచ్చింది. ఇక్కడి నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్, నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్ సపరేట్గా చూపిస్తున్నాను. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది. వెస్ట్ ఫేస్ అయినా కూడా సూపర్గా వచ్చింది, సూపర్గా డిజైన్ చేశారండి ఇంటిని.
సో ఈ ఇంట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఇది ఒక సింగిల్ రూమ్ కింద కూడా మనం డివైడ్ చేసుకోవచ్చు. ఇక్కడ లాక్ చేసేస్తే సింగిల్ రూమ్ కింద కూడా డివైడ్ అవుతుంది. ఎందుకంటే బ్యాక్ సైడ్ నుంచి ఇలా వస్తే సో ఈ డోర్ నుంచి బ్యాక్ సైడ్ వెళ్ళచ్చు. సో సింగిల్ రూమ్ కింద కూడా డివైడ్ అవుతుంది. ఈశాన్యంలో ఎగ్జాక్ట్లీ బోర్ వచ్చింది. At the same time wash area last. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. One thirty four sixty five lakh అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. Thank you అండి, thank you very much.